నమస్తే, Galam News స్వాగతం. నేను మీ వరదా నాగేశ్వరరావు. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రజలకు ప్రతి నెల సక్రమంగా ఇంటింటికి రేషన్ అందజేస్తున్న ఎండియూ ఆపరేటర్ల వ్యవస్థను రద్దు చేస్తూ ప్రభుత్వం జారీ చేసిన జీవోను ఉపసంహరించుకోవాలని ఎండియూ ఆపరేటర్లు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. తాము తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని వారంతా డిమాండ్ చేశారు. రెండు వేల ఇరవై ఏడు వరకు కొనసాగేందుకు తమకు గడువు ఉన్నప్పటికీ రాష్ట్ర మంత్రి మండలి తమపై వేటు వేస్తూ అత్యంతరంగా నిర్ణయం తీసుకోవడం అన్యాయమని వారంతా ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు Shri Annapurna Rajamahendravaram urban mobile distribution unit association ఆధ్వర్యంలో తూర్పుగోదావరి జిల్లాలోని ఎండియూ ఆపరేటర్లు బుధవారం మధ్యాహ్నం కలెక్టర్ కార్యాలయం ఎదుట ఆందోళన నిర్వహించి తమ నిరసన తెలియజేశారు. అనంతరం వారంతా కలిసి జిల్లా కలెక్టర్ ప్రశాంతిని కలిసి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా అసోసియేషన్ అధ్యక్షుడు ఆర్ఏ చిన్ని మాట్లాడుతూ తమ కుటుంబాలను రోడ్డు పడవేయొద్దని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది వేల రెండు వందల అరవై రైస్ మొబైల్ డిస్ట్రిబ్యూషన్ వాహనాలను జనవరి ఇరవై ఏడవ తేదీన నిరుద్యోగులకు ఉద్యోగం కల్పిస్తూ ప్రభుత్వం తమను తీసుకుని ఆరు సంవత్సరాల వరకు ఆ పని కల్పిస్తూ జీవో జారీ చేసిందని చెప్పారు. జూన్ ఒకటో తేదీ నుంచి రేషన్ షాపుల ద్వారా రేషన్ ఇవ్వాలని నిర్ణయించిన కూటమి ప్రభుత్వం తమ పట్ట కొట్టడం దారుణమని ఆరో చిన్ని ఆవేదన వ్యక్తం చేశారు. కరోనా సమయంలో కూడా తమ ప్రాణాలను పణంగా పెట్టి రేషన్ అందించామని తెలిపారు. తొమ్మిది వేల రెండు వందల అరవై ఎండియూ ఆపరేటర్లు తమకు ఒక అసిస్టెంట్ వెరసి కుటుంబానికి ఐదుగురు వంతున లక్ష మంది దీనిపై ఆధారపడి జీవిస్తున్నామని ఆయన తెలిపారు. అందుకే ఈ జీవోపై పునఃపరిశీలన చేసి ఉపసంహరించుకోవాలని ఆర్ఏ చిన్ని డిమాండ్ చేశారు. తమ సేవలను ప్రభుత్వం ఉపయోగించుకోవాలని ఆర్ఏ చిన్ని కోరారు. ఎండియూ ఆపరేటర్ పి ఇందిర మాట్లాడుతూ ప్రభుత్వం తమకు అప్పగించిన పనిని సక్రమంగా బాధ్యతతో అమలు చేస్తున్నామని, అర్ధంతరంగా తమను తొలగిస్తూ జీవో జారీ చేయడం తగదని అన్నారు. వృద్ధులు, వికలాంగులకు ఇంటింటికి వెళ్లి మరీ రేషన్ అందిస్తున్నామని ఆమె తెలిపారు. తమ సేవలు కొనసాగించాలని ఇందిరా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ గౌరవ అధ్యక్షుడు గారా త్రినాథ్, గౌరవ సలహాదారు నక్కా శ్రీను, ఉపాధ్యక్షుడు గోటం రాజు, సుధన్ సింగ్, కార్యదర్శి వనుము సూర్య దొరతేజ, సహాయ కార్యదర్శి చోడవరపు దుర్గాప్రసాద్, కోశాధికారి కటారి సతీష్, సభ్యులు గేదెల రామ్మూర్తి, గెద్దాడ అనిల్ కుమార్, కనకం రవికుమార్, విప్పర్తి యోహాన్, రాజు, నందిగాన సునీల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఎండీల ఐక్యత, ఎండీల ఐక్యత. ఈ రోజు మన జిల్లా అయినటువంటి తూర్పుగోదావరి జిల్లా అయినటువంటి కలెక్టర్ ఆఫీస్ గారికి ఈ రోజు మీ ఎండీ ఆపరేటర్లు అందరూ ఉదయం పది గంటలకి తరలి రావడం జరిగింది జిల్లా నలుమూల నుంచి. అయితే రావడానికి గల ముఖ్య కారణం, నిన్న ఏదైతే మన పౌర సరఫరాల మంత్రి నాదెండ్ల మనోహర్ గారు వ్యానులు రద్దు చేస్తూ రేషన్ షాపుల దగ్గరే రైస్ జూన్ ఒకటో తారీఖు నుంచి ఇస్తామని అనౌన్స్ చేశారో దాని మీద మేము కలెక్టర్ గారిని, జేసీ గారిని కలవడం జరిగింది. అయితే కలెక్టర్ గారు కానీ జేసీ గారు కానీ ఒకటే చెప్పారు, ఈ గవర్నమెంట్ పాలసీ దీని గవర్నమెంట్ తప్పనిసరిగా మేము గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తాం, మీ సమస్యలు ఏవైతే మీ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అన్నీ కూడా మాకు స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు మీ అందరికీ తెలుసు, మీడియా మిత్రుల ద్వారా నేను ఒకటే విన్నవించుకుంటున్నాను, ఈ ఎంప్లాయ్మెంట్ కల్పించవలసిన గవర్నమెంట్ వారే, ప్రభుత్వం వారే ఈ ఎంప్లాయ్మెంట్ తొలగించేస్తే ఎంత బాధాకర విషయం. ఈ విషయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ గారు కూడా ఒకసారి పునరాలోచన చేయండి, ఆ జీవోని వెనక్కి తీసుకోండి, మమ్మల్ని సడన్గా ఇలా రోడ్ల పాలు చేయొద్దు దయచేసి. మేము స్టేట్ రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది వేల రెండు వందల అరవై అరవై ఎండి వెహికల్స్ ఉన్నాయి, మాకు హెల్పర్ ఒకరు ఉంటారు, రెండు వన్ is two తీసుకుంటే సుమారు పద్దెనిమిది వేల ఐదు వందల మంది ఈ వ్యవస్థ మీద బతుకుతున్నాం. దయచేసి మమ్మల్ని రోడ్డును పడేయొద్దు, గవర్నమెంట్ వారు పునరాలోచన చేయండి దయచేసి. ఇక్కడ మేము ఏ పార్టీకో ఎవరికో తొత్తులం కాదు, మేము ప్రజలు సర్వీస్ చేయడానికి వచ్చాం. ఏదైతే మాకు ఇచ్చిన బాధ్యత సక్రమంగా నిర్వహిస్తున్నాం. ఎందుకనంటే నేను జేసీ గారు మాకు గెట్ టుగెదర్ మీటింగ్ పెట్టి సెవెంటీ ఎయిట్ పర్సెంట్ మీరు బ్రహ్మాండంగా చేస్తున్నారని మమ్మల్ని పొగిడారు ఆయన జేసీ గారు.
చాలా మంది కూడా ఎండి ఆపరేటర్లు విధి నిర్వహణలో ఉండగానే మరణించిన వారు ఉన్నారు. అయినప్పటికీ మాకు ఏ సహాయం కూడా గవర్నమెంట్ నుంచి రాలేదండి. ఆ ఇన్సూరెన్స్ కానీ ఏది కూడా మాకు రాలేదు. మా పేరు మీద వెహికల్ మార్చడం జరిగింది. మేము కూడా కుటుంబస్తులతో కలిపి చేసుకుంటున్నాం. మరి ఈ రోజు మా పిల్లలు మే మా పరిస్థితి కూడా ఏమిటో అర్థం కావట్లేదు. దయచేసి ప్రభుత్వం అర్థం చేసుకోవాలి. మాట్లో చాలా మంది ఉన్నారు. మేము కూడా వీధులంటే వెళ్ళి మా మాకు ఇచ్చిన పని మేము బాధ్యతగా నెరవేరుస్తున్నాము. మేమైతే అలాంటి అక్రమణ ఏమి ఎవరు చేయట్లేదు. మాకు ఇచ్చిన పని మేము రెండు షాపులు, తర్వాత స్కూల్ కి, అంగన్వాడీ సెంటర్లకు కూడా మేము వేరే మనుషులను పెట్టుకుని ఈ యొక్క బాధ్యత నెరవేరుస్తున్నామండి. సక్రమంగా మాకు ఇచ్చిన పనులు మాకు ఇచ్చిన టైంలో మేము కరెక్ట్ గా చేసి మేము రిటర్న్ స్టాక్ కొట్టడం జరుగుతుంది. మాకైతే ఈ విషయం చాలా బాధగా ఉంది. మేము స్త్రీలైనా సరే మేము చాలా మనుషులను పెట్టుకుని మేము కరెక్ట్ గా చేస్తున్నామండి. ఎవరికి కూడా మా వల్ల ఎవరికి ఇబ్బంది కలగకూడదని ప్రతి వీధిలోకి వెళ్ళి జనాలకి ఇవ్వడం జరుగుతుంది. మంచం మీద ఉన్న వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి కూడా మేము తమ్ములేయించుకోవడం జరుగుతుంది. అలాగే హ్యాండిక్యాప్లు కూడా ఇంటికి వెళ్ళి మేము తమ్ములేయించుకోవడం జరుగుతుందండి. అందరికి మేము ఇస్తాం. మా వల్ల ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. దయచేసి ప్రభుత్వం అర్థం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
నిన్న ఎండి ఆపరేటర్ల ఐక్యత, ఎండి ఆపరేటర్ల ఐక్యత, నిన్న ఏదైతే ఐక్యత.